మళ్ళీ నా కడుపున ఆ దేవుళ్ళే పుట్టారు అంటూ బిడ్డ పుట్టిన తర్వాత మొదటి కృష్ణాష్టమి ఎంతో ఎమోషనల్గా బుల్లితెర నటులతో సెలబ్రేట్ చేసుకుంటూ గెంతులు వేస్తూ కనిపించేస్తున్న Maanas nagunapalli. మానస్ ఇప్పటికే తన ఇండస్ట్రీలో ఎన్నో ఫెయిల్యూర్స్ని, సక్సెస్ని చూస్తూ వచ్చేసాడు. బిగ్ బాస్ రియాలిటీ షోలో సైతం ఒక ఫ్రెండ్కి ఇచ్చే వాల్యూ, అలానే రిలేషన్షిప్ పైన ఉండే తన రెస్పెక్ట్ అన్నీ కూడా చూపిస్తూ అభిమానుల మనసుల్ని దోచుకున్నాడు. ఇక ఇష్టపడ్డ అమ్మాయిని శ్రీజాని, విజయవాడకి సంబంధించిన పిల్లని, తెలుగింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ వచ్చేశాడు. పెళ్ళైన ఏడాది తిరగకుండానే పన్నెంటి బిడ్డకి జన్మనిచ్చిన శుభవార్త సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారినప్పటికీ మానస్ తన పర్సనల్ లైఫ్ కోసం ఏ విషయాన్ని కూడా ఏ రోజు షేర్ చేసుకోవాలనుకోలేదు. అయితే పది మంది కళ్ళల్లో పడితే అది దిష్టి తగలడం మించి మరో లాభం ఉండదని మానస్ ఎక్కువగా నమ్ముతూ ఉంటాడంట. ఈ విషయాన్ని స్వయాన సన్నిహితులు షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పటికే జన్మాష్టమి స్పెషల్ అంటూ మానస్ నాగునపల్లికి సంబంధించిన కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతున్నాయి. వాటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.